హలో ఫ్రెండ్స్, చూడండి, చీమలు వడ్లను ఎత్తుకుపోతున్నాయి చూడండి మెల్లగా. ఇగోండి ఇగోండి చీమలు కనబడుతున్నాయి, వడ్లను ఎత్తుకుపోతున్న చీమలు చూడండి. ఇవన్నీ కూడా చీమలు మెల్లగా వడ్లను ఎత్తుకుపోయి ఎక్కడో అవి దాచుకుంటాయి భూమి లోపల తీసుకెళ్ళి. ఇప్పుడు ఈ కాలం నుంచి మళ్ళీ వర్షాకాలం వరకు అదిగోండి ఎత్తుకుపోతున్నాయి చూడండి చీమలు. ఇగోండి వడ్లని, ఇగోండి ఇగోండి వడ్లను ఎత్తుకుపోతున్నాయి. ఇలాగ వడ్లని ఒక్కోటి ఒక్కోటి ఎత్తుకుపోయి ఎక్కడో భూమి లోపల చూడండి, ఇగోండి కనబడుతున్నాయిగా, ఇగో చీమలు ఎత్తుకుపోతున్నాయి వడ్లను. ఇట్లా చీమలు వడ్లను ఎత్తుకుపోయి అవి ఒక చోట ఎక్కడో చోట భూమి లోపల దాచుకుంటాయి. ఇప్పటి నుంచి మొదలెట్టి మళ్ళీ వర్షాకాలం వరకు ఇలాగనే దాచుకొని ఎత్తైన దెబ్బలో భూమి లోపల దాచుకుంటాయి. దాచుకొని ఇప్పటి నుంచి మళ్ళీ వర్షాకాలం వరకు ఇలానే కష్టపడి అన్ని తిండి తినుబండారాలు ఇట్లా దాచుకొని వర్షాకాలంలో మాత్రం వర్షాలకి నీళ్ళకి కొట్టుకుపోతాయి, చచ్చిపోతాయని భయపడి లోపలే ఉండి ఈ దాచినటువంటి ఆహారాన్ని అప్పుడు అవి తింటాయి. అటు చూడండి, అటు తెలివితేటలు పొదుపు చేస్తాయి. అంటే మనిషికి కూడా లేని జ్ఞానం వాటికి దేవుడు ప్రసాదించాడు. చూస్తున్నారుగా, ఇక చూడండి వడ్లను ఎత్తుకుపోతున్నాయి చీమలు. వడ్లని, కందులని, తర్వాత మినువులని, నువ్వులని అట్లా ఎత్తుకుపోయి దాచుకుంటాయి. ఎత్తైన ప్రాంతం గుట్టల దగ్గర మట్టి లోపల దాచుకుంటాయి, పుట్టలు కట్టి దాచుకొని అప్పుడు వర్షాకాలం రాగానే ఇక వర్షాలకి బయటకు రాకుండా అవి దాచుకున్న వాటిని తింటూ పిల్లలు పెట్టుకొని హాయిగా జీవిస్తాయి. చూసారా, ఈ జ్ఞానం ప్రకృతి దేవుడు వాటికి ఇచ్చిన వరం ప్రకృతి మనకు చూపిస్తుంది. మనిషి కూడా అలాగా తను ఉన్నటువంటి కాలాల్లో ఉపయోగించుకుంటూ కాలాన్ని వృధా చేయకుండా ఇలాగనే చీమను చూసి నేర్చుకోవాలి. అలాగనే కష్టపడి దాచుకొని అవి కష్టకాలం వచ్చినప్పుడు వాటిని ఆహారంగా చూసుకోవాలి. కానీ మనుషులు అట్టా చేయరు. కాలాన్ని వృధా చేస్తూ కష్టకాలంలో కూడా ఏమీ లేకుండా అయిపోయి వీడి దగ్గర ఆ దగ్గర అప్పులు అడుక్కుంటూ జీవనాన్ని దుర్భరం చేసుకుంటాయి. చీమపాటికి ఉన్నటువంటి జ్ఞానం తెలివి మనిషికి ఉంటే మనిషి ఇబ్బందులు పాలవడు. కానీ చాలామంది మనుషులు కాలాన్ని వృధా చేస్తూ చాలా కాలం వర్షాకాలం పోయిన కాడ నుంచి శీతాకాలం నుంచి ఎండాకాలం వరకు కాలాన్ని వృధా చేస్తారు. చేసుకుంటూ వాళ్ళు తమ యొక్క విలువైన జీవితాన్ని పాడు చేసుకుంటారు. అప్పుడు వాళ్ళు కష్టపడి కాలంతో పాటు చీమల్లాగా అప్పుడు కూడా కష్టపడి దాచుకుంటే వర్షాకాలంలో కష్టకాలంలో వాళ్ళకి ఇబ్బందులు పాలవరు.
అది మనకి చీమను చూసి మనం నేర్చుకోవాలి. చూస్తున్నారుగా చీమలు ఈ వడ్లను ఇలా ఎత్తుకుపోయి చూడండి, ఇదిగో వడ్లను ఎత్తుకుపోతున్నాయి చూడండి, మీకు చూపిస్తున్నా చూడండి, ఇదిగోండి.
కథ బాగుంది. ఇది ఎక్కడ గోస?
అంటే చీమలు ఈ ప్రకృతిలో ప్రతి జీవి కూడా తెలివిగానే వ్యవహరిస్తుంది.
ఇది కాదు ఇది.
మనిషి ఒక్కడే కొద్దిగా తెలివి తక్కువగా వ్యవహరించి ఇబ్బందులు పాలవుతాడు. కనుక ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సినటువంటి విషయం చూడండి, చీమలు ఎలా వడ్లను ఎత్తుకుపోతున్నాయి.
అట్లుంటుంది. అట్లుంటుంది. లెక్కలేదు. మరి ఎవరు పెట్టినా మా అల్లుడు
ఎత్తుకుపోయి కాస్త దాచుకొని మట్టి లోపల ఎత్తైన ప్రాంతాల్లో వర్షం ఆగకుండా నీళ్లతో తడవకుండా ప్రాంతాల్లో దాచుకొని కష్టకాలంలో ఈ ఆహారాన్ని ఉపయోగించుకుంటే చీమలు.
నేను మనము మీరు
చూస్తున్నారుగా, అదిగోండి చూడండి, చీమలు వడ్లని ఎత్తుకుపోయి దాచుకునే విధానం ప్రకృతి నేర్పినటువంటి ధర్మం మనిషి పాటించకపోవడంతో మనిషికి ఇంత మాత్రం జ్ఞానం ఉండాలని ఈ యొక్క ప్రకృతి చీమల ద్వారా మనకి నేర్పుతుంది.
మనము ఒక మాట అనే ముందు వెనక ముందు ఆలోచించుకొని అనాలి. అప్పుడు రోషాలు ఎట్లొచ్చినాయి, అట్లనే రోషం పోతుంది. పట్టుకొస్తారు.
మనం నేర్చుకోవాలా. మనం కూడా ప్రకృతి ధర్మాల్ని పాటిస్తూ ఈ సమస్త జీవరాశులు ప్రకృతిలో ఎలా జీవిస్తున్నాయో, ఎంత తెలివిగా వ్యవహరిస్తున్నాయో చూడండి.
అనరు, అనలేరు. ఇప్పుడు మీ పెద్దనాన్న ఇంట్లో కూర్చుంటే తెలుస్తుంది. వాళ్ళు ఏమన్నారు, ఏమనలేరు. మాట్లాడినారు, నీకు మోటార్ కొర్రీలు నాకు అది మర్చిపోతాను.
భూకంపాలు వచ్చినప్పుడు కూడా చీమలు గమనిస్తాయి, వర్షాలు వచ్చే ముందు జాగ్రత్త పడతాయి. సమస్త జీవరాశికి ఉన్న తెలివి మానవుడు తెలివేయడం అనేది విర్రవీగట ఈగుతాడు తప్ప అసలైన తెలివి మనిషికి ఎక్కడుంది? చీమలకు ఉన్న పాటి తెలివి కూడా లేదు.
అది
మనిషి ఇబ్బందుల కష్టకాలంలో ఇబ్బంది పడుతూనే ఉంటాడు.
అది నా ఇష్టం. మీరు పెట్టాల్సిన బాధ్యత మీరు పెట్టుకోవాలి.
మంచి కాలాన్ని దాటేస్తాడు, నష్టపోతూ ఉంటాడు.
మీరు చేయాల్సిన పనులు మీరు చేయకపోతే అప్పుడు మర్యాద ఉండదు.
కాలం విలువ తెలియక ప్రవర్తిస్తాడు, కష్టకాలాల్లో ఇబ్బందులు పెడుతూ ఉంటాడు.
మంచి మర్యాదకి 4,500 పెట్టుకుంది.
చీమలు చూడండి ఎంత తెలివిగా ఇప్పుడు అవి దాచుకునే టైంలో దాచుకుంటున్నాయి, మోసుకెళ్తున్నాయి చూడండి వడ్లను. ఇదిగోండి వడ్లను మోసుకెళ్తాం చూడండి చీమ. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనిషి కూడా ప్రకృతిలో ప్రతి జీవి ఎంత తెలివిగా వ్యవహరిస్తాం, తెలివిగా ఉంటే మనిషికి కూడా ఇబ్బందులు రావు.
ఏంది నీకేమి ఇబ్బంది పడ్డా నేను లేవడానికి ఒక్క చెప్పు.
వాటి వాటి కష్టకాలంలో అవి హాయిగా కూర్చొని తింటే కనుక వాటికి ఏ ఇబ్బంది ఉండదు.
ఏమొద్దులే కానీ అవి నీకేం కావాలన్నా నేను తెచ్చుకుంటలే.
కష్టకాలం అంటే మనకి అనుకూలమైన ప్రతి అనుకూలమైన కాలంలో పోగు చేసుకుని ప్రతికూల కాలంలో వాటిని ఆహారంగా ఉపయోగించుకుంటే చీమలు.
కానీ నువ్వు ఆ వేషాలు నాకు ఈ గుంట పక్కిన పైసలు మీ అన్నకి చెప్పుకో, మీ అన్నకి చెప్పుకో. కానీ నాకు చెప్పు.
చీమలని కాదు, ప్రకృతిలో ఏ పక్షులైనా జంతువులైనా అన్ని కీటకాలు అన్నీ ఇలానే ప్రవర్తిస్తాయి తెలివిగా.
వద్దు. నేను అక్కడ ఇంట్రెస్ట్ కట్టాలి ఫస్ట్ నాకు.
కానీ మనిషి ఒక్కడే కాలాన్ని నష్టపోతూ కష్టకాలంలో ఇబ్బందులు పడుతూ ఉంటాడు. కనుక దయచేసి ప్రకృతిలో కనీసం చీమని చూసైనా మనిషి నేర్చుకున్న మనుషులు బాగుపడతారు, ఇబ్బందులు పాలు అవరు.
వద్దమ్మా, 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 ఒక మాట వద్దు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏంది? ఏ నాకు ఏదైనా దానం ఇస్తాను, ధర్మం ఇస్తాను? నా డబ్బులు నాకు ఇవ్వడానికి నేను పెట్టిన నాకు ఏమన్నా నువ్వు ఆ రోజే పెట్టుకోమంటే ఎట్లుండే?
నమస్తే.